సో మీరు వెబ్సైట్లో ఎలా బుక్ చేసుకోవాలి అనేది చెప్తానండి. జస్ట్ గూగుల్ క్రోమ్కి వెళ్ళి, సో సెర్చ్ బార్లో మన ఛానల్ నేమ్ అండి, ఐరాస్. సో నేను చెప్తాను చూడండి. సెర్చ్ బార్లో Aira's boutique dot in, A I R A S B O U T I Q U E dot I N. మీరు స్పేస్ లేకుండా ఇలా డాట్ ఇన్ అని కొడితే మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మన వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. జస్ట్ మీకు షాప్ now అని కొట్టగానే మన వెబ్సైట్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఓపెన్ అవుతాయి. సో జ్యువెలరీ అని సెపరేట్గా నేను క్రియేట్ చేశానండి. సో మీకు వీడియో అప్లోడ్ అయ్యేటప్పటికి మీకు జ్యువెలరీ అయితే వస్తాయి. సో ఒక్క ప్రోడక్ట్ అయితే ఉంది చూసారా. సో ఇలా క్లిక్ చేయగానే మీకు ప్రోడక్ట్ అనేది వస్తుందండి. క్లియర్ ఇమేజెస్ అయితే మనం అప్లోడ్ చేస్తాము. సో ఇందులో మీకు ఇది కావాలి అంటే జస్ట్ యాడ్ టు కార్ట్ కొట్టేసి, ఓకేనా, గో టు కార్ట్ అండి. సో ఇలా గో టు కార్ట్ కొట్టగానే మీకు ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ అడ్రస్ అండి, మీరు అడ్రస్ యాడ్ చేసేసి ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే యాడ్ చేస్తే పే now కొట్టగానే జస్ట్ మీకు లాగిన్కి ఫస్ట్ టైం అయితే ఆ నెంబర్ అడుగుతుందండి. సో లాగిన్ అవ్వగానే మీరు లాగిన్ అయిపోయినట్టే, ఓకేనా. సో లాగిన్ అయిపోయినట్టే. మీరు అడ్రస్ యాడ్ చేశారంటే, నేను జస్ట్ ఒక అడ్రస్ నార్మల్గా యాడ్ చేస్తున్నాను. సో పిన్ కోడ్, ఓకేనా. ఇలా నా అడ్రస్ అయితే వస్తుంది. అడ్రస్ని సేవ్ చేసేసేయండి. సో డోర్ నెంబర్ అన్నీ అన్నీ అడుగుతుంది. సో నేను జస్ట్ నార్మల్గా ఇస్తున్నాను అనమాట, ఓకేనా. సేవ్ అడ్రస్ కొట్టగానే మీకు ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ అండి. పే now మీ ఇష్టం అండి. Google Pay, PhonePe, Paytm, credit card, debit card option కూడా ఉంది. సో మీరు ఎలా అయినా కూడా బుక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారంటే మీకు రిప్లై వాట్సాప్లో రాకపోయినా కూడా మీకు ఫాస్ట్ బుకింగ్ అనేది జరుగుతుందండి. సో ఇలా కూడా బుకింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు అని అంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఆర్డర్ అనేది తీసుకుంటాము, ఓకే. హలో అండి, హాయ్, నమస్తే, welcome back. So ఇవాళ వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ వీడియో అండి, one gram gold jewellery. So ఎవరికైనా కావాలి అని అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే limited pieces stock, maximum single సింగిల్సే కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ప్రైసెస్ అన్నీ కూడా the best price అయితే ఇస్తున్నానండి. సో ఎవరికి ఏది కావాలి అంటే అది వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. అండ్ కాస్ట్ కూడా the best ప్రైస్లో అయితే ఇస్తాను. సో అన్నీ కూడా మీకు మంచి ఆఫర్ ప్రైసెస్ అయితే ఉంటాయి. సో యాక్చువల్ ప్రైసెస్ కన్నా కూడా మీకు టూ త్రీ హండ్రెడ్ వేరియేషన్లో అయితే వస్తాయన్నమాట. అండ్ ఆల్సో మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ప్రతి ప్రోడక్ట్ పైన మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
సో ప్రతి ప్రోడక్ట్ పైన కూడా మీకు మంచి ఆఫర్ అయితే వస్తుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి మనకి మంచిగా వస్తుందండి. సో సో గ్రీన్ స్టోన్ అయితే వస్తుంది. పెండెంట్ అయితే మనకి మంచిగా ఒక డైమండ్ రెప్లికా పెండెంట్ అండి. సూపర్ డూపర్గా ఉంటుంది. అండ్ టూ లైన్ ఆఫ్ చంద్రహారం చైన్ అయితే వస్తుంది అనమాట. సో దీనికి మనకి ఇలా twenty four inch long length అండి. లెంత్ కూడా మనకి ట్వంటీ ఫోర్ ఇంచ్ వస్తుంది. ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్గా చైన్. సో ఇలా మనం హుక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసామన్నమాట. టూ లైన్లో వస్తుందండి. కాస్ట్ ఆఫ్ this product కూడా చాలా reasonable cost, only five fifty rupees free shipping అండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. సో ఎవరికైనా కావాలి అని అంటే ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ప్రైస్ మ్యాండేటరీ అండి. ఇలా ప్రైస్తో కనుక స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు తొందరగా బుకింగ్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. Only five hundred fifty rupees అండి. ఐదు వందల యాభై రూపాయలు free shipping. And next beautiful product అండి. సో ఇది వచ్చేసి మనకి లాంగ్ లెంత్ హారం అయితే వస్తుందన్నమాట. సో ఇలా మనకి పెండెంట్ వస్తుందండి, మువ్వుల హారం. సైడ్కి చూసారంటే అన్నీ కూడా మనకి ఇలా మువ్వలు వస్తాయి. అండ్ లెంత్ కూడా twenty four inches long length అయితే వస్తుందండి. ప్రోడక్ట్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా వస్తుంది మైక్రోప్లేటెడ్ క్వాలిటీ. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఇలా చైన్ అయితే వస్తుంది. ఇది వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ అయితే ఏమీ రాదు. సో ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా సో కాస్త లెంతీగా వస్తుంది, బ్రాడ్గా వస్తుందండి. సో ప్రోడక్ట్ వచ్చేసి మనకి twenty four inch long length and cost వచ్చేసి six ninety nine free shipping అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకి free shipping all over India. So ఈ విధంగా వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. మైక్రోప్లేటెడ్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా మనకి మైక్రోప్లేటింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. And next one more product అండి. సో ఇది కూడా మనకి మైక్రోప్లేటింగ్ క్వాలిటీ అండ్ ఈ విధంగా మనకి మువ్వలు అయితే వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇది actual cost six ninety nine అండి. సో ఇవన్నీ కూడా మనం ఆఫర్స్లోనే ఇస్తున్నాము. సో ఎవరికి ఏది కావాలి అని అన్నా బుక్ చేసేసుకోండి. సో దీనికి కూడా మనకి ఇయర్ టాప్స్ అయితే ఏమీ రావు. అండ్ బ్యాక్ సైడ్ చైన్ వచ్చేసి మనకి ఈ విధంగా మైక్రోప్లేటింగ్ చైన్ యాడ్ చేసామండి. అండ్ బ్యాక్ చూసుకోవచ్చు, ఫినిషింగ్ అండ్ ఆల్ చాలా బాగుంటుంది. అండ్ దేనికైనా గుచ్చుకోవడం అలా అయితే ఏమీ జరగదండి, స్మూత్గా ఉంటుంది ప్రోడక్ట్ వచ్చేసి. అండ్ దీని కాస్ట్ కూడా మనకి only rupees four double nine free shipping అండి. సో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సో ఇవన్నీ కూడా నేను వీడియో రిలీజ్ చేసేటప్పటికి వెబ్సైట్లో పెడతానండి. సో ఎవరైనా వెబ్సైట్ బుకింగ్ చేసుకోవాలన్నా చేసేసుకోవచ్చు. సో ఇలా మీకు ప్రైస్ డీటెయిల్స్తో సహా మీకు లెంత్ ఎంత ఉంటుంది, ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అన్నీ కూడా మీకు వెబ్సైట్లో ఉంటుంది. అండ్ ఈ వీడియో ఎండింగ్లో వెబ్సైట్లో ఎలా బుక్ చేసుకోవాలో కూడా నేను చెప్తానండి. And next one more product అండి. సో ఇది వచ్చేసి మనకి పంచలోహ నాన్ పతకం నెక్లెస్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వస్తుందండి. ఇది మనకి పికాక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కిందకి మనకి ఇలా హ్యాంగింగ్స్ అయితే వస్తాయి. అండ్ చంద్రముఖి చైన్ మనకి దీనికైతే అటాచ్ చేస్తున్నారు. ఇదైతే మనకి రిమూవబుల్ కాదండి, ఆల్రెడీ అటాచ్ చేసి ఉంటుంది. చిన్నది షార్ట్ మనకి నెక్ సెట్ వరకు వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి చైన్ వస్తుంది అనమాట. సో ఇదండి ప్రోడక్ట్ వచ్చేసి. టోటల్గా మనకి ఇది కోయంబత్తూర్ పాలిషింగ్ మైక్రోప్లేటింగ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి నాన్ పతకం అండి. సో ఈ విధంగా వస్తుంది. ఇలా మనకి చంద్రహారం చైన్ ఈ విధంగా వస్తుంది అనమాట. ఓన్లీ నెక్ సెట్ వరకు వస్తుంది షార్ట్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Only five fifty rupees free షిప్పింగ్లో అయితే వస్తుంది. సో ఇది ఓన్లీ నెక్ వరకు మాత్రమే వస్తుంది. సో వెబ్సైట్ బుకింగ్ ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టానండి. సో అలా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు మీకు వెబ్సైట్లో బుకింగ్ రాదు అని అంటే సో వాట్సాప్లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇలా take screenshot with price, ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. So only rupees five fifty free shipping అండి. And next beautiful product and ఇది కూడా మనకి నెక్ సెట్ కమ్ నాన్ పతకం అనమాట. సో కొంచెం బిగ్ సైజ్లో పెండెంట్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి మైక్రోప్లేటింగ్ క్వాలిటీ అండి. So Coimbatore polishing microplating quality వస్తుంది. అండ్ సైడ్ మొత్తం కూడా మనకి ఇలా నాన్ పట్టి అయితే ఈ విధంగా టూ టైప్ ఆఫ్ డిజైన్స్లో మనకి నాన్ పట్టి వస్తుంది. విత్ బ్యాక్ సైడ్ చైన్ కూడా వస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. అండ్ మ్యాక్సిమం వీటికి దేనికి కూడా మనకి ఇయర్ రింగ్స్ అయితే రావండి. సో వితౌట్ ఇయర్ రింగ్సే ఉంటాయి. అండ్ ప్రోడక్ట్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుంది అనమాట. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసి ఫైవ్ నైంటీ రూపీస్ అండి, ఐదు వందల తొంభై రూపాయలు. సో ఈ వీడియోలో చూపిస్తున్న ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు వెబ్సైట్లో ఉంటుందండి. So only five ninety rupees free shipping. And next beautiful one వచ్చేసి సో ఈ గుట్ట పూసలు సెట్ అండి. సో ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది. పోటా స్టోన్ అండి. స్టోన్ కూడా మనకి పోటా స్టోన్ వస్తుంది అనమాట. పైనకి మనకి ఇలాగా హ్యాంగింగ్ బీడ్స్, కిందకి గుట్ట పూసలు ఇస్తూ సో పోటా స్టోన్ అండ్ రూబీ స్టోన్ రెండు కూడా వస్తాయి, మల్టీ కలర్. అండ్ వీటికైతే ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. సో ఈ విధంగా వచ్చి చాలా బాగుంటుంది. And these are the earrings. So earrings వచ్చేసి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్. అండ్ దీని ప్రైజింగ్ కూడా మీకు బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే ప్రోడక్ట్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకి ఇలాగా ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి.
సో కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు, లేదంటే వెబ్సైట్ బుకింగ్ అయినా చేసుకోవచ్చు అండి. సో కాస్ట్ వచ్చేసి only triple nine free shipping అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. So free shipping all over India. Take screenshot with price అండి. సో ప్రైస్ చూపిస్తున్నాను, సో ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only nine hundred and ninety nine rupees free shipping అండి. అండ్ రేపు వచ్చేసి నేను హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే మన దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం చూపిస్తాను నేను. సో ఇవన్నీ కూడా maximum single one two pieces మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వన్, ఇది కూడా మనకి అన్కట్ స్టోన్ వస్తుందండి. సో అన్కట్ స్టోన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ సైడ్కి వచ్చేసి మనకి ఈ విధంగా వస్తాయన్నమాట. ఎంత బాగుంటాయో ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి. సో వీటి వెబ్సైట్ లింక్స్ మీకు కావాలన్నా వాట్సాప్ చేయండి, లింక్ అనేది మేము షేర్ చేస్తాము. సో ఏదైతే ప్రైస్ ఉంటుందో సో మీకు అదే ప్రైస్తో కోడింగ్ కూడా ఉంటుంది అనమాట. సో ఇంకా క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో నేను పెడతానండి. అండ్ ఇది వచ్చేసి మనకి షార్ట్ బ్యాక్ వచ్చేసి థ్రెడ్ వస్తుందండి. సో ఇలా మనకి సెట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. సో ఇలా set with ear rings. So దీని ప్రైజింగ్ వచ్చేసి only seven ninety nine free shipping అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. చాలా beautiful product at very reasonable price. And ఇది లాంగ్ కాదండి, షార్ట్ లెంత్ అయితే వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ కూడా మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. Next one more product. So ఇది కూడా సూపర్ డూపర్గా ఉంటుంది మనకి. సో ఈ విధంగా రామ్ పరివార్ అన్నమాట. కింద కూడా మనకి కాసులు వస్తాయండి, హ్యాంగింగ్స్ వచ్చేసి కాసులు. సో ప్రతి కాసు పైన మనకి రామ్ రామ్ లక్ష్మణ్ వస్తు వస్తారనమాట. అండ్ సైడ్కి వచ్చేసి multi colour and back side వచ్చేసి విత్ థ్రెడ్ వస్తుందండి. ఇది యాక్చువల్ ప్రైసింగ్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. బట్ వీటికైతే ఇయర్ రింగ్స్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీగా లేవండి, అందుకనే మేము ఇస్తున్నాము సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అనమాట. ఈ విధంగా వస్తుందండి ప్రోడక్ట్ వచ్చేసి. Fully micro plated quality. Quality అయితే మీరు అస్సలు తీసుకోని అవసరం లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ సో ఈ విధంగా వస్తుందండి ప్రోడక్ట్ వచ్చేసి మనకి. Like this it will get. Take screenshot like this. So cost అయితే మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Seven hundred fifty rupees free shipping అండి. Next one more beautiful set. చాలా లైట్ వెయిట్ ఉందండి. సో మీరు బ్యాక్ ఫినిషింగ్ చూడొచ్చు. అండ్ ఫ్రంట్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి చాలా నీట్గా, ఇదైతే మనకి గోల్డ్ ఫార్మింగ్ అండి, ఇంకా అచ్చం బంగారం అంటే బంగారం లాగానే ఉంటుంది. సో ఈ సెట్ వచ్చేసి మనకి సో ఈ విధంగా వస్తుందండి ప్రోడక్ట్ వచ్చేసి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి చైన్, బ్యాక్ చైన్ వస్తుంది.
ఇది ఓన్లీ నెక్ సెట్ అండి. సో వీటికి సపరేట్గా ఇయర్ రింగ్స్ అయితే ఏమి రావు. సో కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఈ విధంగా వస్తుంది. ఫైవ్ నైంటీ రూపీస్ అండి. సో ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో మరిన్ని కలెక్షన్ చూడాలి అని అంటే ఒకసారి వెబ్సైట్కి వెళ్ళండి. సో that మీకు మన దగ్గర ఉన్న కలెక్షన్ మ్యాక్సిమం ఒకటి ఒకటి రోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాము. సో ఇప్పుడైతే ఇదే స్టార్టింగ్ కాబట్టి కొన్ని మాత్రమే పెడుతున్నాం. అంటే ఈ వీడియోలో ఏవైతే ఉంటాయో అన్నీ కూడా వెబ్సైట్లో అయితే ఉంటాయి. సో ఈ విధంగా వస్తుందండి ప్రోడక్ట్. ఇంక ఇది తీసుకున్నారంటే ఇంకా బంగారం అనే అంటారండి. బంగారానికి ఎక్కడా కూడా తీసిపోదన్నమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో ప్రోడక్ట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా సీజెడ్ స్టోన్ వస్తుంది అనమాట. Pink and green colour and చాలా బాగుంటుందండి. ఇది చోకర్గా లేదంటే నెక్ సెట్గా ఎలా అయినా కూడా మీరు యూస్ చేయొచ్చు. సో ఈ విధంగా వస్తుంది షార్ట్ నెక్ సెట్. అండ్ వీటికి మనకి ఫ్లవర్ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి. So these are the hangings అండి. సో ఈ విధంగా మనకి ఫ్లవర్ హ్యాంగింగ్స్ అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్. సో ఇది మనకి థౌజండ్ నైంటీది ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. So take screenshot like this. So all over India ఎక్కడికైనా షిప్పింగ్ పాసిబుల్ ఉంటుందండి. Only rupees triple nine free shipping, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping all over India. And చాలా షైనీగా ఉంటుంది అండ్ మల్టీ కలర్లో వస్తుంది. పట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్డే వస్తుందండి. చైన్ కావాలి అని అంటే ఎక్స్ట్రా పే చేయాలి forty rupees. Next one more beautiful non పతక్ అండి. సో ఇది వచ్చేసి మనకి నాన్ పతకం ఓన్లీ రూబీ స్టోన్లో మాత్రమే ఉంది. చాలా షైనీగా ఉంటుంది. స్టోన్ వచ్చేసి మనకి ఇంత షైనీగా వస్తుంది. అండ్ ఈ విధంగా మనకి చైన్ పట్టీ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ మనకి థ్రెడ్ ఇస్తామండి. చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుందండి ఇది. సో ఇది మన దగ్గర only four fifty free shipping, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. సో దీని ప్రైజింగ్ వచ్చేసి only four fifty free shipping అండి. నాలుగు వందల యాభై రూపాయలు free shipping all over India. So కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ పెండెంట్ వచ్చేసి మనకి టోటల్గా పంచలోహ pendant, back side closed fitting వస్తుందన్నమాట. అండ్ ఫ్రంట్కి వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది స్టోన్. అండ్ ఇది మనకి చైన్ అండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఒకవేళ స్టిఫ్గా ఉన్నా జస్ట్ మనం యూజ్ చేస్తుంటే అది ఫ్లెక్సిబుల్ అయిపోతుంది మీకు, because of micro plated. కొన్ని కొన్ని స్టిఫ్గా కూడా ఉంటాయండి. ఓకేనా? Only rupees four fifty free shipping.
నాలుగు వందల యాభై free shipping all over India. ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. And next one more product అండి. సో మనకి ఇలా లక్ష్మీ అమ్మవారు ఇయర్ రింగ్స్ అనమాట. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, సైడ్కి వచ్చేసి పికాక్ వస్తుంది. అండ్ ఈ విధంగా సైడ్కి మనకి సీజెడ్ పట్టి వస్తుందండి. చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా మనం చాలా బెస్ట్ ప్రైస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ వీటికి మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. So these are the earrings. Earrings అయితే కొంచెం పెద్దగానే వస్తుంది. అండ్ దీని ప్రైస్ కూడా మీరు గెస్ చేయలేరండి, అంత బెస్ట్ ప్రైస్. సో ఈ విధంగా వస్తుందండి ప్రోడక్ట్ వచ్చేసి. ఇలా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only six fifty free shipping అండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. And next one more beautiful product. So ఇది వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. Like this it will get flower pattern వస్తుంది. చాలా యునిక్గా ఉంటుందండి. So same looks like real gold అనమాట. ప్రీమియం మ్యాట్ అయితే వస్తుంది. అండ్ బ్రాడ్గా ఉంటుంది, కొంచెం పెద్ద నెక్ వాళ్ళకైనా కూడా నీట్గా కనిపిస్తుందండి. సో ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, jhumkas. So these are the jhumkas అండి. ఎంత బాగున్నాయో కదా. సో ఫ్లవర్ కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చి ప్రీమియం క్వాలిటీలో అయితే వస్తుంది. కాస్ట్ కూడా మీకు చాలా best price, six double nine free షిప్పింగ్లో అయితే వస్తుందండి. సో ఇక్కడ ఏదైతే మనకి పెండెంట్ అయితే ఉందో same looks like that earrings కూడా మనకి వస్తున్నాయి. Six ninety nine free shipping అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping all over India. So నచ్చితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి అండి. So these are the collection for today. Next వీడియోలో ఇంకొన్ని కలెక్షన్ అయితే చూపిస్తాను. So stay tune. And ఇందులో ఏం నచ్చినా కూడా ఐదర్ మీరు వెబ్సైట్ బుకింగ్ లేదు అంటే వాట్సాప్ బుకింగ్ ఏదైనా చేసుకోవచ్చు. బెటర్ మీకు ఫాస్ట్గా ప్రోడక్ట్ దొరకాలి అని అంటే వెబ్సైట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. Thank you. ఇంకా ఎవరైనా ఫాలో కాకపోతే do follow. Thank you.